పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈ హితకార్య సిద్ధి ఇది ఎట్లు కొత సమకూరునంచు సందేహము పొంది సోమక యుధిష్ఠిరులున్న తదీయ ధర్మ సందేహ నివృత్తి పొంటె చనుదెంచే పరాశరసూనుడు ఆత్మతేజోహృత సూర్యతేజుడగుచున్ దిశలెల్ల వెలుంగుచుండగన్.
కోరుకున్న కార్యం నెరవేరటం ఎట్లా అని ద్రుపద ధర్మజులు సందేహపడుతూ ఉండగా వారి ధర్మ సందేహాన్ని నివారించడానికై వ్యాస మహాముని సూర్య తేజస్సును అణచే తన తేజస్సుతో దిక్కులన్నీ వెలుగుతుండగా అక్కడికి వచ్చాడు. ఇట్లు వచ్చిన కృష్ణద్వైపాయనునకు కుంతీదేవియు పాండవులును పాంచాలుండున్ అతి భక్తి మ్రొక్కి అమ్మహామునిన్ కాంచన మణిమయోచ్చాసనంబున నునిచి అర్ఘ్యపాద్యాది విధులను పూజించియున్న వారల కుశలంబడిగి హిత మధుర సత్య సంభాషణామృత రస ప్రవాహ సందోహంబునన్ అందరన్ పరమానంద హృదయులంజేసియున్న అమ్మునీంద్రునకు ముకుళిత కర కమలుండై ద్రుపదుండు ఇట్లనియే. ఈ విధంగా వచ్చిన వేదవ్యాసునికి కుంతీదేవి, పాండవులు, ద్రుపదుడు మిక్కిలి భక్తితో నమస్కరించారు. బంగారంతో మణులతో చేసిన ఎత్తైన ఆసనం మీద ఆ మహామునిని కూర్చుండబెట్టినారు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించారు. ఆ మహాముని వారిని కుశలమడిగి మనస్సుకు హాయి కలిగించే సత్య సంభాషణ అనే అమృతరస ప్రవాహ సమూహంతో అందరూ పరమానంద హృదయులయ్యేటట్లు చేశాడు. అప్పుడు ద్రుపదుడు తన కరకమలములను జోడించి ఇట్లా అన్నాడు.
తన పలుకు లోకమెల్లను కొనియాడగ తగిన లోకగురుడు ఈ యమనందనుడు ఏమే ఉరమును నీ తను మధ్య వివాహమయ్యదమునని పలికెన్.
మీరెరుగనట్టి లోకాచారము కలదయ్యా తొల్లి చన్న మహాత్ముల్ ధీరమతులిట్లు చేసిన వారెవ్వరు గలరే ఆప్తవచనానుమతిన్. లోకమంతా మెచ్చుకోదగిన మాట గలవాడు లోకగురుడు అయిన ఈ ధర్మరాజు మేమైదుగురము ఈ ద్రౌపదిని వివాహం చేసుకుంటాము అని అన్నాడు. మీకు తెలియని లోకాచారం లేదు. పూర్వం గతించిన మహాత్ములు ధీరమతులు ఎవరైనా పెద్దల సమ్మతితో ఇట్లా చేసిన వారు ఉన్నారా?
విమలమతి అన్యులకు విషయమే ధర్మాధర్మ నిర్ణయము సేయగా దివ్యమునీంద్ర దీని సువిచారము సేయుము ధర్మ సంకరముగాకుండన్.
అనిన నా ద్రుపదునకు కృష్ణద్వైపాయను సమక్షంబున ధర్మజుండిట్లనియే. దివ్యమునీంద్ర, నిర్మలమైన బుద్ధిగలవాడా, ధర్మాధర్మ నిర్ణయం చేయడం ఇతరులెవ్వరికీ సాధ్యం కాదు. ధర్మ సంకరం ఏర్పడకుండా మీరే దీనిని ఆలోచించండి అని అనగా ఆ ద్రుపదునితో వ్యాసుని ఎదుట ధర్మరాజు ఈ విధంగా అన్నాడు.
నగియును బొంకునందు వచనంబున్ అధర్మువునందు చిత్తమున్ తగులదు నాకు నిన్నడును ధర్మువవశ్యమున్ అట్ల కావునన్ వగవక మాకున్ ఏ ఉరకు వారి జలోచన కృష్ణన్ ఈతగున్ తగదను నీ విచారములు తక్కి వివాహమునర్పు మొప్పుగన్.
నవ్వులాటకైనా నా మాట అసత్యంలో, నా మనస్సు అధర్మంలో ఎన్నడూ తగులుకోదు. ధర్మం ఆ విధంగానే ఉన్నది. అందువల్ల పద్మాల వంటి కన్నులు గల ద్రౌపదిని ఇవ్వదగును ఇవ్వకూడదు అని ఆలోచించడం మానుకొని బాధపడకుండా మా ఐదుగురికి ఇచ్చి వివాహం జరిపించుము. మరియున్ తొల్లి గౌతమి అయిన జటిలయను ఋషి కూతురు తపఃప్రభావంబునన్ ఏడుగురు ఋషులకు నొక్కతియ భార్య అయ్యన్ అనియును, దాక్షాయణీయను ముని కన్యక ఏకనామంబున ప్రచేతసులనంబరగిన పదుండ్రకు నొక్కతియ భార్య అయ్యన్ అనియును కథల వినంబడు. మరి అట్లుంగాక
గురులలోన పరమ గురువు తల్లియ అట్టి తల్లి వచనమును విధాతృకృతమున్ అన్యథాకరింపన్ అలవియే అనినన్ అందొరకు నిట్టులనియే ద్రుపద విభుడు.
అంతేగాక పూర్వం గౌతముని వంశంలో పుట్టిన జటిల అనే ఋషి కూతురు తన తపఃప్రభావం చేత ఏడుగురు ఋషులకు ఒక్కతే భార్య అయ్యిందని, దాక్షాయణి అనే మునికన్యక ఒకే పేరుతో ప్రచేతసులనబడే 10 మందికి భార్య అయ్యిందని కథలలో వినబడుతూ ఉన్నది. అంతేగాక ఇంకా గురువులలో తల్లి ఉత్తమ గురువు. అటువంటి తల్లి మాటను బ్రహ్మ చేసిన పనిని మార్పు చేయటం సాధ్యమా అని ధర్మజుడు పలుకగా అందరితో ద్రుపద మహారాజు ఇట్లా అన్నాడు. ధర్మ సూక్ష్మత నిర్ణయింప మనకశక్యంబు. త్రిలోకవంద్యుండు త్రికాల ప్రవర్తన విజ్ఞాన నిధి ఈ కృష్ణద్వైపాయనుండు విచారించి ఎద్ది ఆనతిచ్చన్ అది ఇప్పుడు కర్తవ్యంబు అని నవిని అమ్మునివరుండు ద్రుపదునకిట్లనియే. ధర్మ సూక్ష్మాన్ని నిర్ణయించడం మనకు సాధ్యం కాదు. ముల్లోకాలచే నమస్కరించదగినవాడు, మూడు కాలాలలో ప్రవర్తిల్లే విజ్ఞానానికి నిధి అయిన ఈ వేదవ్యాసుడు ఆలోచించి ఏది ఆజ్ఞాపిస్తే అదే ఇప్పుడు చేయదగినది అని పలుకగా విని ఆ మునిశ్రేష్ఠుడు ద్రుపదునితో ఇట్లా అన్నాడు. ధర్మతత్వజ్ఞుడీ ధర్మతనూజుండు ధర్మ మార్గం వేల తప్పబలుకు, దేవతామూర్తి ఇద్దేవి మాధవి ఏలతానిరుంగకానృతంబువలుకు, వీరల పలుకులు వేల్పుల మతమును నొక్కండకావునన్ ఒండు దక్కి ఈ ఏ ఉరకు కూతునిచ్చి వివాహంబుగావింపు, మరి దీని కల తెరంగు వినగనిష్టమేని వినుమని ద్రుపదు చేయూది ఇంటిలోని కొనరన్ అరిగి తానున్ అతడునేకతమయుండి వానికంతయును చెప్పదొడగే ధర్మవిదుడు. ఈ ధర్మరాజు ధర్మతత్వం తెలిసినవాడు. ధర్మ మార్గం తప్పి ఎందుకు మాట్లాడుతాడు? దేవతామూర్తి అయిన ఈ కుంతీదేవి తెలియక ఎందుకు అసత్యం పలుకుతుంది? వీళ్ల మాటలు దేవతల అభిప్రాయం ఒక్కటే. అందువలన వేరే ఆలోచన మాని ఈ ఐదుగురికి నీ కుమార్తెనిచ్చి వివాహం చెయ్యి. దీని యథార్థ స్థితి వినడం నీకిష్టమైతే వినుము అని ద్రుపదుని చేయి పట్టుకొని ఇంటి లోపలికి పిలుచుకొని వెళ్ళి ధర్మం తెలిసిన వ్యాసుడు ఏకాంతంగా అతనికి విషయమంతా చెప్పడం ప్రారంభించాడు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.